Hi beautiful subscribers, welcome back to our channel. నేను ఎక్కడున్నాను అనుకుంటున్నారా? నేనైతే రైల్వే స్టేషన్కి అయితే మార్నింగ్ అయితే వచ్చానమాట టికెట్ చేయడానికి. ఈ రైల్వే స్టేషన్ పేరు వచ్చేసి మన్సా. ఈ ఏరియాలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కింద లైక్ చేయడం అయితే మర్చిపోకండి, అలాగే కామెంట్ కూడా చేయండి మీది ఏ ఊరు అనేది. ఇక్కడ మన్సా రైల్వే స్టేషన్కి అయితే వచ్చామన్నమాట ఈరోజు టికెట్ చేయడానికి. ఇదైతే టికెట్ కౌంటర్ అనమాట. ఇదిగోండి, ఇది చాలా చిన్న రైల్వే స్టేషను. ఏవో కొన్ని బళ్ళు మాత్రమే ఆగుతాయి అన్నమాట. ఇదిగోండి, ఇదైతే కౌంటర్ అనమాట.
చిన్న స్టేషన్.
ఇది మేము వచ్చింది 9-10 అవుతుంది మార్నింగ్. హాల్ అనమాట ఇది. ఇప్పుడు ఒక బండి అయితే వెళ్తుంది. ఇదిగోండి, సౌండ్ అయితే వస్తుంది కదా, ఇది ముందుకనమాట. రైల్వే స్టేషన్లో పాసింజర్స్ అయితే ఉన్నారు వైజాగ్ వెళ్ళడానికి. ఎక్కువ వైజాగ్ వెళ్ళడానికి అయితే ఈరోజు అయితే ఉన్నారనమాట. ఇదిగోండి, చాలా నీట్గా క్లీన్గా ప్రశాంతంగా ఉంది రైల్వే స్టేషను. మామిడి చెట్లు ఇవన్నిటితో చాలా బాగుందన్నమాట, చల్లటి గాలితో. ఇదిగోండి, టికెట్ కోసం అనేసి ఇక్కడ రాస్తున్నారు. ఇది వచ్చి మళ్ళీ చూపిస్తానండి. ఇది వచ్చేసి మేము టికెట్ అవ్వలేదు, కానీ వచ్చాము, అయినా సరే కాలేదు, వెళ్ళిపోతున్నాము.
మామిడికాయలు ఉన్నాయి,
ఇదిగోండి, ఇలాంటి మామిడి చెట్లు పెద్ద పెద్దవేనండి, చిన్న చిన్నవి కాదు. మామిడికాయలు కూడా బాగా ఉన్నాయి బంగినపల్లి.
కాయలు.
ఇది వచ్చేసి బ్రిడ్జ్ అనమాట. చిన్న రైల్వే స్టేషన్ కాబట్టి పాసింజర్స్ ఇలాంటివి కొన్ని మాత్రమే ఆగుతాయి కాబట్టి జనాలు కూడా తక్కువే ఉన్నారు.
టకా టకా ఎగిరిపోతుంది.
మేము వచ్చిన పని అయితే టికెట్ అయితే కాలేదనమాట. తత్కాలు చేయడానికి అయితే వచ్చాము, కానీ కాలేదు. రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం. బ్రిడ్జి మీద నుండి ఇదిగోండి ఇలా అయితే ఉంది. వరాసగా పెద్ద పెద్ద మామిడి చెట్లు అయితే ఉన్నాయన్నమాట. ప్రశాంతంగా అయితే ఉంది. మీకు ఈ రైల్వే స్టేషన్ తెలుసుంటే కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి.
క్వార్టర్స్ కదా అది.
మీ దే ఊరు అనేది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే ప్లీజ్ మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి.
అందే Confirm అయిపోద్ది.
Thank you for watching.